Hi friends, welcome to Sithara YouTube channel. ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా వైఎస్ఆర్ చేయూతకు సంబంధించి ఎవరైతే మహిళలు ఎదురు చూస్తున్నారో ఆ మహిళలందరికీ కూడా శుభవార్తని చెప్పుకోవాలి. ఏపీ మహిళల ఖాతాలో రేపటి నుండి, అంటే రేపు ఉదయం 10 గంటల నుండి వారం రోజుల పాటు మొదటగా ఈ బ్యాంకు ఖాతాలకు ఈ డబ్బులు అనేది కూడా నేరుగా అయితే జమ చేస్తారు. అలాగే ఈ మహిళల ఖాతాలో మాత్రమే ఈ 18,750 రూపాయల చొప్పున ఈ మహిళలకు మాత్రమే డబ్బులు అనేది కూడా జమ అవడం జరుగుతుంది. పూర్తి వివరాలు అనేది కూడా ఈ వీడియోలోకి వెళ్ళి మనం తెలుసుకుందాం. వీడియోలోకి వెళ్ళే ముందు స్మాల్ రిక్వెస్ట్, ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా మహిళలకు సంబంధించి, విద్యార్థులకు సంబంధించి, రైతులకు సంబంధించి ఎటువంటి చిన్న అప్డేట్ వచ్చినా సరే మన ఛానల్ ద్వారా వెంటనే తెలుసుకోవాలనుకుంటే వెంటనే కింద రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్పై క్లిక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. అదేవిధంగా నేను చేసే ప్రతి వీడియో కూడా మీరు మిస్ అవ్వకుండా నోటిఫికేషన్ రూపంలో పొందాలనుకుంటే పక్కనే గంట సింబల్ ఉంటుంది. ఆ గంట సింబల్ పైన క్లిక్ చేశారంటే నేను చేసే ప్రతి వీడియో కూడా మీరు మిస్ అవ్వకుండా నోటిఫికేషన్ రూపంలో కూడా వెంటనే అయితే పొందగలుగుతారు. ఇక ఏమాత్రం ఆలస్యం చేయకుండా వీడియోలకైతే వెళ్ళిపోదాం. ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా మహిళల ఖాతాలో వైఎస్ఆర్ చేయూతకు సంబంధించి డబ్బులు అనేది కూడా రేపు ఉదయం 10 గంటల నుండి మన ఏపీ సీఎం వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు కంప్యూటర్ బటన్ అనేది కూడా నొక్కి మహిళల యొక్క బ్యాంకు ఖాతాలలో 18,750 రూపాయల చొప్పున అయితే నేరుగా మహిళల యొక్క బ్యాంకు ఖాతాలకు కూడా జమ చేయడం జరుగుతుంది. చాలామంది మహిళలు అయితే నిర్లక్ష్యం అయితే చేస్తున్నారు. ఎవరైతే వాలంటీర్ ద్వారా ఈకేవైసీ అనేది కూడా కంప్లీట్ చేసుకొని మీరు ఫోటో క్యాప్చర్ చేయించుకొని వేలిముద్ర అనేది కూడా వేసి ఉన్నారో వారిని మాత్రమే అర్హులుగా ప్రకటించి వారి యొక్క ఖాతాలో 18,750 రూపాయల చొప్పున అయితే నేరుగా వారి యొక్క బ్యాంకు ఖాతాలకు కూడా జమ చేయడం జరుగుతుంది. అలాగే అర్హుల జాబితా ఎలా చెక్ చేసుకోవాలో కింద డిస్క్రిప్షన్లో లింక్ అనేది కూడా పెట్టాను. ఆ లింక్ అనేది కూడా మీరు ఓపెన్ చేసి మీ యొక్క స్టేటస్ అనేది కూడా మీరు తెలుసుకోవచ్చు. ఈ డబ్బులు అనేది కూడా ఎవరైతే మీ యొక్క బ్యాంకు ఖాతాలకు ఆధార్ నెంబర్, ఫోన్ నెంబర్ అనేది కూడా లింక్ అనేది చేయించుకుని ఉంటారో వారి యొక్క ఖాతాలో మాత్రమే ముందుగా అయితే డబ్బులు అనేది.